ప్రలోభాలకు లొంగవద్దు తెలుగుదేశం పార్టీ చేస్తున్న కొనుగోలు కార్యక్రమాలు ప్రలోభాలు పెట్టే కార్యక్రమాలకు ఎవరు లొంగవద్దని వైఎస్ఆర్ సిపి అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సూచించారు మనం ప్రవర్తించే తీరు మార్గదర్శకంగా ఉండేటట్టుగా గొప్పగా ప్రజల్లో నిలబడేటట్టుగా నా దగ్గర నుంచి మీ దగ్గర వరకు ప్రతి అడుగు వేద్దామని పిలుపునిచ్చారు గురువారం నర్సీపట్నం నియోజకవర్గం స్థానిక సంస్థల పార్టీ ప్రజాప్రతినిధుల వైఎస్ జగన్ సమావేశమయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన పార్టీ తరఫున ఎన్నికైన జడ్పీటీసీలు ఎంపీటీసీలు అంతా ఇవాళ ఇక్కడ సమావేశమయ్యాం మామూలుగా అయితే ఇప్పుడు జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీతో పాటు నైతిక విలువలు ఉన్న ఏ పార్టీ అయినా పోటీ పెట్టకూడదు మామూలుగా అయితే జిల్లా వ్యాప్తంగా కూడా చూస్తే ఎమ్మెల్సీ ఎన్నికలు ఇవాళ జరుగుతూ ఉన్నాయి ఈ స్థానిక సంస్థలలో గెలిచిన అభ్యర్థుల నుంచి వాళ్ళు ఓటు వేస్తే ఎమ్మెల్సీగా ఇక్కడ గెలవడం జరుగుతుంది అలాంటప్పుడు మన పార్టీ తరఫున మన పార్టీ బీఫామ్ మీద మన పార్టీ జెండా మీద మన పార్టీ తరఫున గెలిచిన వాళ్ళు దాదాపుగా ఆరు వందల చిల్లర మంది మన పార్టీ తరఫున గెలిచిన వాళ్ళు ఉంటే తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచిన వాళ్ళు కేవలం రెండు వందల చిల్లర మాత్రమే ఉన్నారు అంటే మనకు వాళ్లకు మధ్య తేడా మూడు వందల ఎనభై ఏడు స్థానాలు మనకు వాళ్లకు మధ్య తేడా ఉంది మరి ఇంత తేడా ఉన్నప్పుడు మామూలుగా ఎవరు పోటీ పెట్టకూడదు ఎందుకనంటే ఈ ఎన్నికలు జరిగిందే ఆ పార్టీ గుర్తు మీద ఆ పార్టీ సింబల్ మీద గెలిచిన వ్యక్తులు ఓటు వేసే ఎన్నిక ఈ ఎన్నిక అలాంటప్పుడు మెజారిటీ లేనప్పుడు ఏ ఒక్కరూ కూడా పోటీ పెట్టడానికి అసలు ముందుకే రాకూడదు ఎందుకనంటే మెజారిటీ లేనప్పుడు కూడా పోటీ పెట్టే కార్యక్రమం జరిగింది జరుగుతూ ఉంది అని అంటే దాని అర్థం ఏమిటి అటువైపున వాళ్ళను కొనుగోలు చేసే కార్యక్రమంలో ముఖ్యమంత్రులుగా ఉన్న వ్యక్తులు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఉన్నట్టు నిజంగా ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి డెమోక్రసీని కాపాడాలి నిజంగా ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఎక్కడైనా కూడా ధర్మం న్యాయం అనే పదాలకు అర్థం తెలిసి ఉండాలి ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి అడుగులు వేసేటప్పుడు సమాజం మనల్ని చూస్తూ ఉంది మనం ఏం చేస్తూ ఉన్నాము మనం చేసేది న్యాయము ధర్మంగా ఉందా లేదా అన్నది ఆలోచన చేసి అడుగులు వేయాలి కానీ అన్ఫార్చునేట్గా చంద్రబాబు నాయుడు అనే ఒక దుర్మార్డుగుడితో యుద్ధం చేస్తూ ఉన్నాం ఈ మనిషికి న్యాయం లేదు ఈ మనిషికి ధర్మం లేదు ఈ మనిషి తన స్వార్థం కోసం ఏమైనా చెబుతాడు తన స్వార్థం కోసం ఏమైనా చేస్తాడు అలాంటి వ్యక్తితో మనం యుద్ధం చేస్తూ ఉన్నాం ఈరోజు జరగబోయే ఎన్నిక కూడా ఇంచుమించు అలాంటి ఎన్నికే జరగబోతూ ఉంది ఈరోజు ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే రాష్ట్రంలో కూడా ఎన్నికలు జరిగినప్పుడు కూడా ఇదే మాదిరిగానే ప్రజలను మోసం చేసి తాను ముఖ్యమంత్రి అయ్యాడు ఇదే మాదిరిగా ఎన్నికలప్పుడు నాకు కూడా చెప్పారు ఆయన సూపర్ సిక్స్ అంటా ఉన్నాడు ఆయన రైతులకు ఇరవై వేలు అంటా ఉన్నాడు మనం కూడా ఇరవై ఐదు వేలు చెప్తే బాయ్ కదా ఆయన నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అని చెప్తా ఉన్నాడు ఆ ఇంట్లో తల్లి కనపడితే నీకు పద్దెనిమిది వేలు అని చెప్తా ఉన్నాడు ఆ ఇంట్లో ముస్లాం ఎవరైనా బయటకు వస్తే నీకు నాలుగు వేలు నెలకు నలభై ఎనిమిది వేలు నీకు అని చెప్తా ఉన్నాడు మరి ఇంత మాదిరిగా ఈ మాదిరిగా ఆయన ఆశ పెడుతూ మభ్యపెడుతూ మోసం చేస్తూ ఈ మాదిరిగా ప్రతి ఇంటికి వాళ్ళ మనుషులను పంపించి వాళ్ళ ఎమ్మెల్యేల చేత వాళ్ళ మనుషుల చేత ఈ మాదిరిగా క్యాంపెయిన్ చేయిస్తూ ఉన్నారు ఇంత అబద్ధాలను క్యాంపెయిన్ తట్టుకొని మనం కూడా చేయగలుగుతాము ఎన్నికలు మనం ఎన్నికలు చేయలేము ఈ మాదిరిగా మీరు కూడా కాస్త కూస్తో ఆ మాదిరిగా చెప్పే కార్యక్రమం మీరు కూడా ముందుకు రావాలి అని చెప్పి కూడా నా మీద కూడా చాలా ఒత్తిడి తీసుకొచ్చారు మన వాళ్ళే దగ్గర వాళ్ళే నా కోసమే మన పార్టీ కోసమే అనే భావనతోనే వాళ్ళంతా కూడా నాకు సలహాలు ఇచ్చారు కానీ నేను ఒకటే చెప్పిన మనం అబద్ధాలు చెప్పి ఆ కిరీటం మనం పెట్టుకుంటే మాత్రం మనకేం సాటిస్ఫాక్షన్ ఉంటుంది సరే అవుతాము ముఖ్యమంత్రి స్థానంలో కూర్చుంటాము అయిన తర్వాత పొద్దున మళ్ళీ జగన్ చెప్పినాడు అని మీరు ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా చిన్న చిన్న కార్యకర్తల దగ్గర నుంచి మొదలు పెడితే ఎమ్మెల్యేల దాకా మీరంతా కూడా మళ్ళీ గ్రామాలు తిరుగుతారు తిరిగినప్పుడు మీ పార్టీ చెప్పింది మీ జగన్ చెప్పినాడు ఇవన్నీ చేయాలి ఇవన్నీ చేస్తాను అని చెప్పి మరి అన్ని చేశాడా అబద్ధాలు చెప్పి మోసం చేశాడు కదా అని చెప్పే మాట మీలో ఏ ఒక్కరూ అనిపించుకోకూడదు అని కాలర్ ఎగిరేసి కాలర్ ఎగిరేసి మా పార్టీలో ఉన్న ఏ కార్యకర్త అయినా కూడా మా పార్టీలో ఉన్న ఏ నాయకుడైనా కూడా ఒక మాట చెబితే ఆ మాట మీద నిలబడతాం అన్న నమ్మకం భరోసానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కాలర్ ఎగిరేసి చెప్పుకునే పరిస్థితి ప్రతి గ్రామంలో ప్రతి కార్యకర్తకు ఉండాలి దానికోసమే నేను తాపత్రయపడ్డా అందుకే అబద్ధాలు చెప్పలేకపోయాను